హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే చెడుపై మంచి సాధించిన విజయం. మీరు ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యం నెరవేరాలని, మీకు విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ సందర్భంగా RSB education నుంచి ఒక big offer. So any full course, మీరు ఇందులో ఉన్న ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు. RRBలో మీకు NTPC, RPF, అలాగే ALP technician కావచ్చు. త్వరలోనే గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అలాగే SSC సంబంధించిన మీకు CHSL, CGL, SSGD constable లేదా SI constable Telangana, Andhra Pradesh, అలాగే Groups సంబంధించిన కావచ్చు ఏపీ తెలంగాణ, అలాగే బ్యాంక్ ఎగ్జామ్స్ కావచ్చు. మీరు ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు ఈ ఆఫర్లో. సో my dear friends, ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. సో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసేవాడు ఉద్యోగం సాధించలేడు, ఉద్యోగం సాధించేవాడు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడు. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవి ప్రభుత్వ ఉద్యోగాలు. సో నెల రెండు నెలల్లో ప్రిపేర్ అయితే వచ్చేవి కాదు. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. సో ఈ కోర్సెస్ తీసుకునే ముందు మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఫ్యాకల్టీని. ఇక్కడ మనకి RSB education అంటే ఒక 20 సంవత్సరాల నమ్మకం, వేలాది మంది విద్యార్థులను ఉద్యోగులుగా తీర్చిదిద్దిన సంస్థ. సో ఇక్కడ మీరు RSB ఎడ్యుకేషన్లో కనుక అబ్జర్వ్ చేస్తే మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. మినిమం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో మీకు నేను రీజనింగ్ అండ్ అర్థమెటిక్ నేనే టీచ్ చేస్తాను. సో రీజనింగ్లో అర్థమెటిక్లో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో ఖచ్చితంగా జాబ్ రావడానికి ఛాన్స్ ఉంటాయి. మీకు తెలుసు, ఏ ఎగ్జామ్ తీసుకున్నా వెయిటేజ్ ఎక్కువగా ఉంటుంది. సో రీజనింగ్లో కూడా లాజిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఏవైతే క్వశ్చన్స్ ఇక్కడ చదువుతామో ఆ సేమ్ క్వశ్చన్స్ అక్కడ ఎగ్జామ్లో రిపీట్ కావు. అంటే ఆ క్వశ్చన్ చూడంగానే మనం ఈజీగా ఆన్సర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలనేది లాజిక్స్. అలా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో మీకు నేను లాజిక్స్ డిస్కస్ చేశాను. అలాగే అర్థమెటిక్లో కూడా సో స్పీడ్ మ్యాథ్స్ అంటే మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఎలాంటి క్యాలిక్యులేషన్స్ సరే సెకండ్స్లో మనం ఆన్సర్స్ ఎలా చేయొచ్చో మీకు డిస్కస్ చేశాను. అలాగే చాప్టర్స్లో కూడా టాపిక్లో కాన్సెప్ట్స్తో పాటు మీకు advance short cuts, the best short cuts మీకు డిస్కస్ చేశాను. అలాగే మీరు మిగతా సబ్జెక్ట్స్ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా అందరు కూడా మీకు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకు బోధించడం వల్ల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో మనకు ఈ క్లాసెస్ అనేవి మనకు ఈ సందర్భంగా జస్ట్ మీకు 475 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాం, ఓన్లీ 475. సో ఇందులో మనకి వ్యాలిడిటీ వచ్చేసి మనకి 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది.
అంటే 3 months 4 months కాదు, 1 year. ఎందుకంటే మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకునే ఉద్దేశంతో మీరు ఇంత తక్కువ ఫీజుతో 1 year validity ఇస్తున్నాం. ఇందులో మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, RRB సంబంధించిన ఇందులో ఏ కోర్స్ అయినా తీసుకోండి, NTPC, RPF, group D, ALP. అయితే జస్ట్ క్లాసెసే కాదు, ఇందులో క్లాసెస్తో పాటు మీకు ఏం ప్రొవైడ్ చేస్తారు అంటే టెస్ట్ సిరీస్. దాదాపుగా 200 టెస్ట్లు ఉంటాయి. సేమ్ మనకి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కదా, 1/3 నెగిటివ్ మార్క్స్ మెయిన్ ఎగ్జామ్లో, సేమ్ ఇక్కడ కూడా 1/3 నెగిటివ్ మార్క్స్తో, అలాగే మనకి సేమ్ స్టాండర్డ్ మెయిన్ ఎగ్జామ్లో ఏవైతే క్వశ్చన్స్ వస్తాయో అదే స్టాండర్డ్తో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి. సో ఈ టెస్ట్ సిరీస్లే కాకుండా మీకు పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. సో పీడిఎఫ్స్ కూడా మీరు సబ్జెక్ట్ వైజ్ పీడిఎఫ్స్ ఉంటాయి. సో ఈ క్లాస్ అనేవి మీకు బైలింగ్వెల్లో ఉంటాయి, ఓకే, తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటాయి, ఓకేనా, రైట్. సో అలాగే మనకి SSC సంబంధించినవి కావచ్చు, జీడీ, సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్, ఎంటీసీ, ఇలా మీరు ఏ కోర్స్ అయినా సేమ్ ఫీజు తీసుకోవచ్చు, ఓకేనా, రైట్. లేదు సార్ మేము ఏపీ లేదా టిఎస్ SI కానిస్టేబుల్ ప్రిపేర్ కావాలనుకుంటున్నాం, సో అలా లేదా Groups ప్రిపేర్ కావాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ తీసుకోవచ్చు, ఓకేనా, రైట్. సో లేదు సార్ మేము ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే అదే మీరు కంప్లీట్ మ్యాథ్స్ కూడా ఇదే ఆ ప్రైస్లో తీసుకోవచ్చు. లేదు సార్ మేము ఆల్ ఎగ్జామ్స్ అంటే బ్యాంకు, రైల్వే, SSC అన్ని ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నాం అనుకుంటే కూడా మీరు ఈ ఫీజులోనే ఈ కోర్సెస్ తీసుకోవచ్చు. Okay, so my dear friends, ఇది ఒక మంచి అవకాశం. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో మనకి ఈ ఆఫర్ అనేది మనకి 12th October వరకు ఉంటుంది, 12th October. So తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అంటూ ఉండదు. 13th నుండి సేమ్ ఏవైతే ఫీజెస్ ఉన్నాయో ఆ ఫీజెస్ యాజ్ it ఈస్గా వస్తాయి. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఏమొస్తుంది చెప్పండి, 475 రూపీస్కి ఒక బుక్ కూడా రావట్లేదు. అలాంటిది ఇంత కంటెంట్ జస్ట్ ఇంత తక్కువ ఫీజుకే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే అందరికీ అందుబాటులో ఉండాలి. సో ఎవరు కూడా నా దగ్గర డబ్బులు లేవు చదువుకోవడానికని బాధపడొద్దు, ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ఫీజుకి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో my dear friends, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఈ కోర్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మనకి RSB education app play store నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు అక్కడే ఆ కోర్సుకు సంబంధించిన కంటెంట్ చూసుకోండి, చూసిన తర్వాత నచ్చితేనే తీసుకోండి, ఓకేనా. All the best.